కోదండ రఘురామ. గంగల ఓ గంగ మా తల్లివమ్మ, గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తెలిసి గద్దేసి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా?
బాగా మలుతుంది పిండి. చపాతీ ఉంటుంది. పూరి పిండి అంటే పలచగా ఉంటుందట.
ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి.
మైదా పిండి వేరు, మళ్ళా మైదా పిండి వేరు,
శరణు శరణు
ఇంటాలు కాడ పని అవుతాను సార్.
మైదా పిండి వేరు, పూరి పిండి వేరు, చపాతీ పిండి
మాయంబారాణి
ఇప్పుడే
వేరు.
శంబావోరాణి శంబావోరాణి, కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
పుట్టెత్తుకోవడానికి వచ్చిన, ఇప్పుడే పోతున్నాను. బాగున్నావా సార్ అన్న? ఏం చేస్తారు సార్?
అయిపోతాడా?
వెళ్ళావా
నువ్వు ఆయనకి స్నానం
ఇవాళ మరి?
అమ్మ పుట్టినది
అంట.
రేపు
గంగాదేవి ఈ పుడమిలోనా, ఈ పుడమిలోనా, పెరిగినది గంగాదేవి బేడంబులోనా మేడంబులోనా.
ఏముంది
శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి కరుణయుడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఈయనే ఉంది ఒకటి పక్కన.
చల్ ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మా అడ్డెవ్వారమ్మా, అగ్గిదేవుడు ఎదురు గుగ్గిల మెదరే అపారిల్లాలు.
శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
భూపతి కురుమాల మీద కురుసేనే వానా కురుసెనమ్మ వానా, కురులిప్పి ఆడినాడు అయ్యా జంగమా దేవ జంగమా.
నీళ్ళు కనుక
శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణయేతు గడియాగమ్మా.
రామ
ఇది గంగా ప్రార్థన. ఇలా మనం గంగను ఎందుకు తెలవాలి? గంగతో ఉన్న అవసరం ఏమున్నది?
ఆ
గంగా కరుణిస్తాన ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండుతనే ప్రజల కష్టం తీరుతున్నది.
ఆ
ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుగ వర్షాలు రూపైన అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు గనక దేవదానవ మానవ యోధాన యోధు సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ లేకపోయినా ఈ జనం గడియ బ్రతకబోదు, నీళ్లు లేకపోయినా ఈ జనం ఒక్క నిమిషమైనా ఉండబోదు.
నివాళి కనుక నివాళి ముంగల పెట్టు.
గంగ నీకు శరణు ఎత్తు గడియాగవమ్మో.
పూర్వకాలం నాడు దేవతల వాళ్ళంటే తెల్లారవోదు పొద్దు మొగవోదు ముందు చక్కని శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదే. అలనాడు దేవతల కష్ట సుఖాలు నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్టల పుట్టింది భూలోక సుందరి, గంగలోపల దొరికింది గాంభీరరాలు, జగతికి జగదంబ జమదగ్ని ఇల్లాలు, పరశురాములకు తల్లి పంచదేవత రేణుకాదేవి. అలనాడు ఒకవేళ కనుకనేమి రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ కనుకనేమి కొడుకు పెట్టి బాధలు కేకలేక శాలి చక్రాపురి పట్నం వచ్చినమ్మో అమ్మా.
ఏయ్ మీరు రారి ఎవరన్నా లేకుండా పెట్టాను.
శాలి చక్రాపురి పట్నం లోపల వాడవాడ తిరగబట్టాను అమ్మా.
ఇక్కడ
వాడవాడ గేరి గేరి తిరుగుకుంటమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల్లి.
ఇవి ఆడ పెట్టు, అలా ఇంకా పెట్టు.
అటువంటి కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ,
పెట్టలే పెట్టలే
ఏ వాడకైనా గాని ఒకవేళ గోవు పాదం అంత జాగలు ఇస్తలేరు, జోగులు పెడతలేరైనా. ఆ తిరుగుకుంట తిరుగుకుంట ఎల్లమ్మ తల్లి కులాన కుమ్మరొల్ల వాడకు తల్లి వచ్చినది, కుమ్మరొల్ల వాడకు తల్లి వచ్చినదే.
బాగుందని. ఏ ఇక్కడ ఇట్రా.
తల్లి వచ్చినాదే
అమ్మవారి ఎల్లమ్మ రామ ఓ రామ.
ఏ ఆ పిల్లగాడు
అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ.
కులాన కుమ్మరి వాళ్ళ ఇంటి ముందలు ఏరవచ్చి అన్న కుమ్మరి మహాదేవ, అన్న కుమ్మరి మహాదేవ అని ఆజుకూత పెట్టి పిల్లబొప్ప లేపబట్టినమ్మో.
ఆడు ఇంకా ఇచ్చిపోయిండు, నీకు పెట్టలేరా?
రామ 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 ఓ రామ.
అన్న కుమ్మరి మహాదేవ అన్నప్పుడు ఒకవేళ కనుకనేమి ఎంత పిలిచినా గాని ఒకవేళ వల్కలేడైనా కుమ్మరి సారి మీద కనుకనేమి ఒకవేళ కుండలు వేసుకుంటూ ఉన్నాడు కుమ్మరి మహాదేవుడైనా. ఆ యొక్క వేళ ఎంత పిలిచినా వలకపోయేసరికి అమ్మవారి ఎల్లమ్మ తల్లి కల్లా చూసిందైనా కోపం ఆగలేక కుమ్మరి సార మీద కాలు పెట్టినాదా. రేణుకాదేవి అన్నా కుమ్మరి మాదేవ, నేను మంది ఎవరిని కాదన్న మీ ఏడు మూడు తరాల కూరట పెట్టిన కుదురాడి వీళ్ళనొచ్చిన నాకు అనుకనేమి నీ యొక్క సత్యాన నాకు సత్యాన బొడ్డు కురిగి ఏ ఇయ్యవన్నో ఓయన్నా కుమ్మరి మాదేవుడా. అన్నా కుమ్మరి మాదేవుడా, నీ యొక్క సత్యాన నాకు పొన్నగా ఎంత బొడ్డు కురిగి అయ్యవన్నో.
ఎగరాలే.
అమ్మా మరి ఒకవేళ మేము ఒడ్డు గురి చేయిస్తాం కానీ మరి మాకేమన్నా అటువంటి ఉత్తగంటే మేము చేయలేము తల్లి. ఉత్తగేమొద్దన్నా అటువంటి మీకు కనుకనేమి దీవెనార్తి పెడతానన్నది. అయ్యా ఒకవేళ దీవెనార్తి అంటే ఎట్లా పెడతావమ్మా? ఒకవేళ గుమ్ముల్లో పెడతావా, గూనల్లో, గంపలల్లో, ఎందులో పెడతావు అంటున్నారు. అయ్యయ్యో అన్నయ్య అర్థం తెల్లక పెడుతుడవైపోతున్నావు కదా. ఒకవేళ అలనాడు అటువంటి కనుకనేమి కుమ్మరి మహాదేవుని సత్యంతో బొడ్డు గురికి ఇచ్చినాడే అన్నలారా, ఒకవేళ కనుకనేమి మీరు ముందు భవిష్యత్తు లోపల కనుకనేమి అటువంటి పోషమ్మ గుళ్ళల్లో మీకే హక్కు ఉంటది అన్నయ్యా. ఆ యొక్క వేళ కనుకనేమి అటువంటి ఆషాఢ మాసం లోపల శ్రావణ మాసం లోపల బోనాల పండుగ వస్తే ఆ యొక్క వేళ అటువంటి కుంట నిండాలి, కుంట ఎండాలి, కుప్పగాలాలి, మీ అప్పు తీరాలి అన్నలారా. ఆ యొక్క వేళ కుండలు వేసుకొని ఒకవేళ ఆషాఢ మాసం లోపల శ్రావణ మాసం లోపల ఒకవేళ బోనాలు కుండలు వేసి ఆ బోనం కుండలు అమ్మాలి. అట్లా కాకపోయినా ఒకవేళ ఎడమ పిల్లకి ఏడు తట్టల మట్టున్నా, కుడి పిల్లకు పది తట్టల మట్టున్నా గాని గుడి లోపల పోయి పోషమ్మ గుడి లోపల దీపం పెడితే పోషమ్మ తల్లి పండు తెరిచి ఇంకా తల్లి పక్కున ఊరా. మీరు ఎటువంటి సమయం లోపల గుళ్ళోకి వెళ్ళి ఒకవేళ గుడి లోపల దీపం పెట్టినా గాని అమ్మవారు మీ పూజ మెచ్చుతుంది. కుమ్మని మహాదేవో
రామ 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 ఓ రామ,
తల్లి దీవనార్తి పెట్టింది రామా ఓ రామా.
జీవనాన్ని పెట్టింది రామ ఓ రామ.
ముందు భవిష్యత్తు లోపల నా పేరు మీద ఉప్పు నీళ్ళు ఓ చోట ఉడికేది ఉంది, కట్టె పట్టుకొని ఓ పాట నడిచేది, ఊర్లో పల్లెలు ఉందేది ఉన్నది. కలియుగం లోపల రేణుకాదేవి ఎల్లమ్మ పడగలంటే వేసేది ఉన్నది. సోమవారం నాడు సాయంత్రం వేళ అటువంటి నీ కారణెల్ల పుట్టకాడి ఏరవచ్చి పుట్ట పూజలు చేసుకొని ఏడు బొమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తెచ్చి నీకు బలి అవతి బలి అవతి పెట్టి నీ పుట్ట కళ్యాణం వేసి నీ పుట్ట బంగారం తీసుకుపోయి నేను గద్దె వేసుకొని గద్దె మీద నాగవెల్లి వేసుకుంటానన్నది. అలనాడు రేణుకా ఎల్లమ్మ తల్లి దీవనార్తి పెట్టినందుకు నాడు బిడ్డ ఒకవేళ వైఎస్ఆర్ నగర్ లోపల ఏరుకున్న వారి సంస్థానం అందు
తీసుకో సత్యాన, ఏం కాదు. బాలాజీ నగర్.
బాలాజీ నగర్ నీ పేరు పేరు బాలాజీ నగర్ లోపల ఏరుకొండ అబ్బయ్య గారు సతీమణి అండాలక్క గారైనా పుణ్యాదంపదైన ఇలా కొండంత దేవుని అంటనే పెట్టుకొని దేవుని కళ్యాణం ఏపిస్తున్న మహానుభావులైనా ఇవాళ కారునెల్ల పుట్ట ఎట్టెట్ల వెలుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతి ఎట్టెట్ల వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి.
ఏరుకొండ అబ్బాయి.
వాళ్ళు కనుక్కున్న సంతానం అంతా చల్లగా ఉండాలి, వాళ్ళకు వచ్చిన గండాలు వైదొలిపోవాలి, పట్న గండాలు పారోకన కావాలి. కారునెల్ల పుట్టకాడ కళ్యాణం వేస్తామని చెప్పి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి ఎల్లమ్మ పెళ్లి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా మావురాలు ఎల్లమ్మ పెళ్లిల నాడు అల్లో నేరడల్లా.
లోనే ఎరడల్లో లోనే ఎరడల్లా ఆడల ఎల్లమ్మ పెళ్ళిన నాడు లోనే ఎరడల్లా.
కళ్యాణమో దేవ కళ్యాణమేనా ఆరు కోట్ల అయ్యేల కళ్యాణమా?
కళ్యాణమో కళ్యాణమేనా ఆరుగుంట ఇళ్ళ కళ్యాణమా?
ఆరు కోట్ల అయ్యేది కళ్యాణమేనా అంగలింగాలది కళ్యాణమా?
ఆరుగుంట ఇళ్ళ కళ్యాణమేనా అంగలింగాల కళ్యాణమా?
ఇవాళ ఈ రోజు కళ్యాణమే ఏరుకొండ వారింట్ల కళ్యాణమా?
ఇవాళ ఈరోజు కళ్యాణమే ఎరుకున్న వారిల్ల కళ్యాణమా?
ఏరుకొండ వారింట్ల కళ్యాణమే ఎల్లమ్మ రాజు కళ్యాణమా?
ఎరుకున్న వారిల్ల కళ్యాణమేనా ఎల్లమ్మ వారిల్ల కళ్యాణమా?
ఓహో ఆరు కోట్ల అయ్యాల మూడు కోట్ల ముళ్ళ దేవాన దేవతల విషంగడి ముడతగడి లోపల తలంబరాలు. మెల్లగా మెల్లగా మెల్లగా.